ప్రభువునందు ప్రేమటువంటి దేవుని ప్రజలందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మనం బ్రతుకున్నామంటే కేవలం యేసయ్య కృప. అందుని బట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరి దేవుని వాక్యం వినండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. వినుట వల్ల విశ్వాసం కలుగునని చెప్పి బైబిల్ చదివిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం వింటున్నారా లేదా ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఇంతవరకు మీరు పనులు ఉన్నట్లయితే మీ పనులు చక్కబెట్టుకొని దేవుని వాక్యం వినండి, చూడండి, ఆశీర్వాదాలు పొందండి. ఈరోజు మన అంశం ప్రార్థనా శక్తి. కనుక ప్రార్థనా శక్తి అనేది గొప్పది. కనుక ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనా జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తాడు. అయితే ఒక భక్తుడు ఇలా సెలవు ఇచ్చాడు, ప్రార్థన శత్రు ప్రవేశించ ప్రవేశింపకుండా బలమైన కోట. శత్రు దానిపై దాడి చేయవచ్చు, దాన్ని చుట్టుముట్టవచ్చు, దాన్ని చుట్టూ కలవరం కలిగించవచ్చు కూడా. కానీ వాడు దానిని ఎన్నటికి పడగొట్టలేడు, అందు అందులోని ఎన్నడు కూడా ప్రవేశించలేడు. మరి ప్రార్థన అనేది శత్రు యొక్క బలాన్ని మరి తుంచివేస్తుంది, శత్రుపై దాడి చేస్తుంది, శత్రు యొక్క చుట్టుముట్టు ముట్టుతుంది ఏదంటే ప్రార్థన. అంతేకాకుండా దాని చుట్టూ కూడా కలవరం వచ్చినప్పుడు కూడా ఆ కలవరాన్ని తొలగించిందే ప్రార్థన. అలాగే కన్నీరు, దుఃఖం, వ్యాధులు, బాధలు తొలగించిందే ప్రార్థన. కనుక ప్రార్థన మనం చేస్తున్నాం లేదో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ప్రార్థన ఏం చేస్తుంది? శత్రువుని లోపల ప్రవేశించకుండా భద్రంగా కాపాడిందే ప్రార్థన. కనుక ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నామా? అన్నిటికీ సమయం ఉంటుంది కానీ ప్రార్థనకి సమయం లేదు. మరి ప్రార్థనకి ఎప్పుడైతే మనం సమయం కేటాయిస్తామో అప్పుడే మన జీవితాల్లో ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అయితే ఈ ప్రార్థన ప్రతిరోజు ఎక్కడైతే మనం ఏ స్థలంలో అయితే కూర్చొని లేక మోకరించి ప్రార్థన చేస్తున్నామో అదే స్థలంలో మోకరించి ప్రార్థన చేయడం ద్వారా ఈ ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు మనం సాధించగలుగుతామని చెప్పి బైబిల్ చదివిస్తుంది. ప్రార్థన అనేది మరి పవిత్రమైనది. ప్రార్థన మానవ జీవితాన్ని మార్చివేస్తుంది. ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. ప్రార్థన ప్రకృతిని మారుస్తుంది. ప్రార్థన మరి పొలం పంటలు కూడా ఆశీర్వదిస్తుంది. ప్రార్థన అనేక ఆత్మీయ జీవితాలు బలపరుస్తుంది. కనుక ప్రార్థన జీవితం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మనబడి దేవునామానికి మహిమ కలుగుతుంది. అందుకే ఇలా బైబిల్ చదివిస్తుంది. మరి కీర్తన గ్రంథం మూడో కీర్తన నాలుగో వచనం చదువుకుంటే ఈ విధంగా రాయబడుతుంది, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను.
ఎవరైతే ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారో, ప్రార్థన చేస్తున్నారో, పరిశుద్ధ పర్వతం అనగా పరలోక రాజ్యం నుంచి ప్రభు మనకు ఉత్తరం ఇస్తాడు. ఉత్తరం అనగా జవాబు ఇస్తాడు. మరి మన ప్రార్థన జవాబు వస్తుందా? జవాబు రాకపోవడానికి కారణం ఏంటంటే మనం ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొరపెట్టడం లేదు. ఎలుగెత్తి ఎప్పుడైతే మనం మొరపెడతామో, ప్రార్థన చేస్తామో, దానికి సాతాను భయపడి మరి దేవుని నుంచి ఉత్తరం వచ్చినట్టుగా మన ప్రార్థన జవాబు వస్తుంది. కనుక ఈరోజు మన జీవితం ఎలా ఉంటుంది? ప్రార్థన చేస్తున్నామా? ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నామా లేదో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. రెండోదిగా మనం పరిశీలన చేస్తే కీర్తన గ్రంథం నాలుగో కీర్తన మొదటి వచనం చదువుకుంటే ఈ విధంగా రాయబడుతుంది. నా నీతికి ఆధారం ఒక దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసినవాడు నీవే, నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించము. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, భక్తులైనటువంటి దావీదు రాజు చేసిన ప్రార్థన ఎంతో గొప్పది. నా నీతికి ఆధారం ఒక దేవ, మా నీతికి ఆధారం ఎవరంటే దేవుడే. నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఎప్పుడైతే మనం మొరపెడతామో, ప్రార్థన చేస్తామో, అప్పుడే మన దేవుడు మనకు ఉత్తరం ఇచ్చేవాడు. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసినవాడు నీవే. అంటే ఒక మానవుడు ఇరుకులో, కష్టాల్లో, కన్నీటిలో వెళ్తున్నప్పుడు వాటన్నిటిలో విశాలత కలుగు చేసినటువంటి ప్రార్థన. కనుక నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించము. కనుక ఎప్పుడైనా దేవుని పైన ఆధారపడమా? ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పైన ఎప్పుడైతే ఆధారపడి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మనం జరిగిస్తాం. కనుక ఈరోజు ప్రార్థన చేస్తున్నాం లేదో ఒకసారి, దేవుని పైన ఆధారపడతాం లేదో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. మూడవదిగా, యెహోవా తన భక్తులను తమకు ఏర్పరచుకుని ఉన్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఎప్పుడంటే జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనము చేయవలసిన పని అంటే యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. కీర్తనకారుడు దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆయనకి జవాబు ఇచ్చాడు. ఎన్నో విజయాలు ఆయన సాధించినట్టుగా బైబిల్ చెబుతుంది. మనం కూడా అనేక అద్భుతాలు మన జీవితాల్లో జరగాలి, అనేక విజయాలు మనం సాధించాలంటే ప్రార్థన చేస్తున్నాం లేదో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. నాలుగో విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, కావున నాకు చెవియొగ్గిన మాట ఆలకించము. భక్తుడైనటువంటి దావీదు పదిహేడవ కీర్తన ఆరో వచనం ఈ మాట రాయబడదు. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను, ఈరోజు మనం ఎవరికి మొరపెడుతున్నాం? మన కష్టసుఖాలు ఎవరికి చెప్తున్నాం? మనుషులు చెప్తే మనం ఎగతాళి చేస్తారు, గేలి చేస్తారు. కానీ ప్రభువుకు మనం మొరపెడితే, మనం మన కష్టసుఖాలు చెప్పుకున్నట్లయితే ఆయన మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకైన ప్రతిఫలం ఇస్తాడు. దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదు. ఎప్పుడైతే మనం మొరపెడతాం, ప్రార్థన చేస్తామో మన దేవుడు మనకు జవాబిస్తాడు. నాకు చెవియొగ్గి నా మాట ఆలకించము కనుక ఆయన మన చెవులు ఆయన చెవులు ఒగ్గి మన ప్రార్థన ఆలకించిన దేవుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తున్నారో వారి నీతిమంతుల వైపు తన చెవులు ఒగ్గే దేవుడు, మరి మరి ఆ ప్రార్థన ఆలకించే దేవుడు అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కనుక మన జీవితాలు ఎలాగ ఉన్నాయి అనేది మనం పరిశీలన చేసుకుందాం. ప్రార్థనలో ఐదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం పద్దెనిమిదో కీర్తన మూడో వచనం చదువుకుంటే ఈ విధంగా రాయబడు: కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించెను. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, భక్తుడి నుండి దావీదు రాజు చేసిన ప్రార్థన ఎంతో గొప్పది. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా, మన దేవుడు ఎవరంటే కీర్తనీయుడు, పూజనీయుడు, ఆరాధించబడినవాడు, పూజించబడినవాడు, ఘనపరచబడినవాడు. అటువంటి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరపెడతామో, ప్రార్థన చేస్తామో ఆయన శత్రు చేతి నుంచి చేతుల నుండి నన్ను రక్షించెను. మనకు ప్రధాన శత్రువు ఎవరంటే సాతానుడు. అలాగే మన శరీరం కూడా మన శత్రువే. వీటన్నిటి నుంచి మనం రక్షించబడాలి. శత్రు చేతి నుంచి మనం రక్షించబడాలి, కాపాడబడాలంటే అన్నిటికంటే గొప్పది ఈ ప్రార్థన. మరి ప్రార్థన చేస్తున్నామా? దావీదు భక్తుడు ప్రార్థన చేసినప్పుడు ఆయన శత్రు చేతిని విమో విమోచించి దేవుడు ఎన్నో ఆపదల నుంచి కాపాడినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. మరి ఆరో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవుల్లో జొచ్చెను. పద్దెనిమిదో కీర్తన ఆరో వచనం చదువుకుంటే ఈ విధంగా రాయబడు. భక్తుడైనటువంటి దావీదు రాజు చేసిన ప్రార్థనలో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నీ శ్రమలు వచ్చిన, కష్టాలు వచ్చిన, కన్నీరు వచ్చినప్పుడు మరి శ్రమకాలంలో ఎవరికి మనం మొరపెడుతున్నాం? మన బాధలు ఎవరితో చెప్పుకుంటున్నాం? కనుక సృష్టికర్త అయిన దేవుని యొక్క సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన శ్రమలు, మన కష్టాలు, మన కన్నీరు ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే మనం చెప్పుకుంటామో ఆయన ఎప్పుడు కూడా త్రోసివేసిన దేవుడు కాదు. నా దేవునికి ప్రార్థన చేసితిని, ఎంత గొప్ప మంచి మాట. నా దేవునికి ప్రార్థన చేసితిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. కనుక ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి వారి శ్రమల గురించి దేవుని మందిరంలో మొరపెడతారో, ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారి శ్రమ నుంచి విముక్తి కలుగజేసిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ఇలా రాయబడుతుంది, నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవుల్లో జొచ్చును. కనుక మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థన జవాబిచ్చేవాడు. కాబట్టి ఆయన స్థానం మొరపెడతాం లేదో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. ఏడో విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయం వైపు నాకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపనతో ఆలకించము. ప్రియటువంటి దేవుని పిల్లారా, విజ్ఞాపన అనేది ఇతరుల కొరకు మనం విజ్ఞాపన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నేను నీకు మొరపెట్టినప్పుడు, మరి ఎప్పుడైనా మన జీవితం మొరపెట్టాము, ప్రార్థన చేస్తాము? నీ పరిశుద్ధ ఆలయం వైపు నాకు నా చేతులు ఎత్తినప్పుడు, మనందరూ కూడా పరిశుద్ధ ఆలయం వైపు చూసి, పరిశుద్ధ ఆలయం అనగా యెరూషలేము దేవాలయం, ఆ దేవాలయం వైపు చూసి మన చేతులు ఎత్తినప్పుడు మన విజ్ఞాపన ఆలకించే దేవుడు. ఆనాడు నెహెమ్యా విజ్ఞాపన చేస్తున్నాడు, దానియేలు విజ్ఞాపన చేస్తున్నాడు, మరి ఎజ్రా విజ్ఞాపన చేస్తున్నాడు. అనేక మంది భక్తుల యొక్క విజ్ఞాపన దేవుడు ఆలకించినట్టుగా బైబిల్ చెప్తుంది. కనుక నా విజ్ఞాపన అందుకని ఆలకించను. బా భక్తులైన దావీదు కూడా దేవుని సన్నిధి విజ్ఞాపన చేసినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించినట్టుగా ఇరవై ఎనిమిదో కీర్తన రెండు వచ్చిన ఈ మాట రాయబడుతుంది. తర్వాత ఎనిమిదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నాకు మొరపెట్టము, నీ నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. ఇరవై గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం చదువుకుంటే ఈ మాట రాయబడింది. నాకు మొరపెట్టము, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నాకు మొరపెట్టము, నీ నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులు నీకు తెలియజేసేదను. నేను బైబిల్ చదవలేకపోతున్నానండి, బైబిల్ నాకు తెలియకుంటుంది, అందులో మర్మాలు గ్రహించలేకపోతున్నాను అనుకుంటున్నావేమో. కానీ ప్రార్థన చేసినప్పుడు అందులో మర్మాలను గ్రహించడమే కాకుండా గ్రహింపలేని గొప్ప సంగతులు కూడా, గూఢమైన సంగతులు కూడా ప్రభు మనకు తెలియజేస్తాడు. ఆనాడు షద్రకు, మేషాకు, దానియేలు, అబేద్నెగోలు ఆ నలుగురు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆ బొమ్మ యొక్క కల నెరవేరినట్టుగా ప్రార్థన దేవుడు అంటే ఆ బొమ్మ యొక్క ఆ ఏడు రాజ్యాల గురించి దేవుడు మర్మాన్ని బయలుపరిచినట్టు బైబిల్ చెప్తుంది. ఈరోజు మన జీవితంలో కూడా అనేక మర్మాలు తెలుసుకోవాలి, అనేక ఆశీర్వాదాలు పొందాలి. బైబిల్ మనకు తెలతాడికి అర్థం అవ్వాలంటే అన్నిటికన్నా గొప్పది దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. మొరపెడుతున్నాం లేదో, ప్రార్థన చేస్తున్నాం లేదో అనేది మనం పరిశీలన చేసుకుందాం. మరి తొమ్మిదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మహోన్నతుడైన నా దేవునికి, నా కార్యం సఫలం చేయని దేవునికి నేను మొరపెడుచున్నాను. యాభై ఏడో కీర్తన రెండో వచనం మనం చదువుకుంటే మనం నమ్ముకున్న దేవుడు ఎవరంటే మహోన్నతుడైన దేవుడు. మహోన్నతుడైన దేవునికి నేను నా కార్యం సఫలం చేసిన దేవునికి నేను మొరపెడుచున్నాను. ఈరోజు మన కార్యాలు సఫలం చేసిన దేవుడు ఎవరంటే యేసుప్రభు మాత్రమే. కనుక ఈరోజు మన జీవితంలో మన కార్యాలు సఫలం అవ్వాలి. మనం చేసిన ప్రతి పని కూడా దేవుడు నెరవేర్చాలంటే బైబిల్ చెబుతుంది, మన దేవుడు ఎవరంటే మహోన్నతుడు, ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు, ఆయన ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాడు. కాబట్టి అటువంటి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరపెడతాం, ప్రార్థన చేస్తామో మన మొర దేవుడు ఆలకిస్తాడు. ఆనాడు భక్తున్నటువంటి యవనస్తుడైన యోసేపు, మరి ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం మనం పరిశీలన చేస్తే ఈ మాట మూడు సార్లు రాయబడుతుంది. యోసేపు చేసిందంతా కూడా దేవుడు సఫలం చేసినట్టు బైబిల్ చెప్తుంది. కనుక మీ కార్యాలు, నా కార్యాలు, మనందరి యొక్క పనులు సఫలం కావాలంటే మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెడుచున్నాను. మొరపెడుతున్నామా? ప్రార్థన చేస్తున్నామా? లేదా ఒకవేళ ఎంతవరకు మనం ప్రార్థన చేయకపోతే, మొరపెట్టకపోతే ఈ దినమైన మొరపెట్టండి, ప్రార్థన చేయండి, మీ కార్యాలు సఫలం చేసిన దేవుడు అని బైబిల్ చెబుతుంది. అది వివాహం కావచ్చు, లేకపోతే చదువు కావచ్చు, లేకపోతే మరి ఆ వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కూలి కావచ్చు, ఉద్యోగం కావచ్చు. ఏదైతే మన కార్యాలు సఫలం కావాలని కోరుతున్నామో అవన్నీ సఫలం అవ్వాలంటే దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన చేస్తున్నాం లేదో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. ఆ తర్వాత పదో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. కనుక మానవుడు సాతాను యొక్క చేతి నుంచి కానీ శత్రు చేతి నుంచి కూడా రక్షించబడాలంటే అన్నిటికంటే గొప్పది ప్రార్థన. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును. ఎంత గొప్ప మంచి మాట. మనుషులు కాదు, దేవునికి ఎప్పుడైతే మనం మొరపెడతామో ఆ జీవము గల దేవుడు మనం రక్షించడానికి సమర్థుడని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. యెహోవా నన్ను రక్షించును. ఆనాడు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎప్పుడైతే వారు దేవుని సన్నిధిలో మొరపెట్టారో, ప్రార్థన చేశారో అగ్నిగుండం నుంచి రక్షించినట్టు బైబిల్ చెబుతుంది. దానియేలు ప్రార్థన చేసినప్పుడు సింహాల యొక్క గృహం నుంచి మరి ఆయన తప్పించినట్టుగా, రక్షించినట్టుగా బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా, ఎటువంటి కన్నీటితో కల నీ జీవితం ఉన్నప్పుడు కూడా అన్నిటి నుంచి రక్షించే దేవుడే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన అన్నిటికీ సమర్థవంతమైన దేవుడు. అటువంటి గొప్ప దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే నేను ఇక్కడ అంటాను భక్తుడైన దావీదు, నేను దేవునికి మొరపెట్టుకుంటున్నాను. ఈరోజు మనుషులు కాదు, మన కష్టకాలు మనుషులు చెప్తే ఏళన చేస్తారు, గేలి చేస్తారు, ఎగతాళి చేస్తారు. కానీ సృష్టికర్త అయిన దేవునికి ఎప్పుడైతే మొరపెడతాం, ప్రార్థన చేస్తామో ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనకైనా ప్రతిఫలాన్ని ఇస్తాడు. అంతేకాకుండా పదకొండు విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకుందును, ఆయన ప్రార్థన ఆలకించును. యాభై ఐదో కీర్తన పదిహేడో వచనం ఈ మాట రాయబడింది. భక్తుడైన దావీదు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన బైబిల్ చెప్తుంది. ఓ యూదుల యొక్క కాలం ఎప్పుడు ప్రారంభమవుతుందని సాయంకాలం ఆరు గంటలకి, ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మరి ఆ సాయంకాలమున అని ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకుందును, ఆయన ప్రార్థన ఆలకించును. మరి బైబిల్ చదువుతున్న ప్రేమిటువంటి సోదరి సోదరులారా, బైబిల్ చదవడమే కాదు కానీ ధ్యానించాలి. ధ్యానించడం అంటే మరి బైబిల్ రెండు మూడు సార్లు మనం చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు అందులో మర్మాలు గ్రహించగలుగుతాం, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో జీవించగలుగుతామని చెప్పి బైబిల్ చదివిస్తుంది. కనుక మనం మొరపెడుతున్నామా? సాయంకాలం భక్తులను దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ఉదయం ప్రార్థన చేస్తున్నాడు, మరలా మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను ధ్యానించు మొరపె మూడు పూటలు కూడా ధ్యానిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. అంతేకాకుండా ఆయన ప్రార్థన ఆలకి అంటే ధైర్యంగా చెప్తుండు. దానికి ధైర్యంగా చెప్పడానికి కారణం ఏంటంటే మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. అలా ఏదో కీర్తన అంటాడు కదా, ప్రార్థన ఆలకించేవాడా సర్వస్వని యుద్ధకు వచ్చిందని రాయవాడు. కనుక ప్రార్థన ఆలకించే దేవుడు మన దేవుడు, ఆ ప్రార్థన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి మనం మొరపెడుతున్నాం లేదా, ప్రార్థన చేస్తున్నాం లేదా అనేది ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. పన్నెండు విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరిగెదరు, దేవుడు నా పక్షం ఉన్నాడని నాకు తెలియను. కీర్తన గ్రంథం యాభై ఆరో కీర్తన తొమ్మిదో వచ్చిన మాట రాయబడింది. నేను ఏ నేను మొరపెట్టు దినమున అంటే ఎప్పుడైతే మనం మొరపెడతామో, ఏ దినమైతే మనం ప్రార్థన చేస్తామో, దేవుడు అని ఇక్కడ అంటున్నాడు, నా శత్రువు వెనుకకు తిరిగెదరు. అంటే ఒక శత్రువు వెనుక తిరగాలి, పారిపోవాలంటే మన దేవుని సంకల్పం లోబడాలి. ఆ దేవుడు నా పక్షాన ఉన్నాడు అని నాకు తెలియను. అంటే ఒక మానవుడు దేవుడు నా పక్షాన ఉన్నాడు అని తెలుసుకోవాలంటే శత్రువు మన దగ్గర పారి మన నుంచి పారిపోయినప్పుడే. అనగా మన ప్రధాన శత్రువు సాతాను. సాతాను మన దగ్గర నుంచి పారిపోవాలంటే యాకోబు మంచి మాట రాయబడింది. నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువుకుంటే, కాబట్టి దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. అంటే సాతానుపై విజయం పొందాలి, లోకంపై, లోక ఆశలపై, అన్నిటిపై విజయం పొందాలంటే అన్నిటికంటే గొప్పది ప్రార్థనా జీవితం. మరి ప్రార్థన చేస్తున్నామా? ఒకవేళ ఇంతవరకు కూడా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతవరకు ఒకరు ప్రార్థన చేయకపోతే ఈ దినం నుంచి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవిస్తాడు. మీ కుటుంబాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాయి. అలాగే మా కొరకు, మా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. అటు ఆశీర్వాదంతో మేము దేవుడు నింపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, పరిశుద్ధ నీకు వందనాలు. విత్తబడిన వాక్యం అనేక మంది జీవితంలో ఫలించి నీ కృపను దయచేయండి. వారి ప్రార్థన ఆలకించి ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి కూడి ఉన్న మనకును మీ కుటుంబాలకును సదాకాలము తోడు సంరక్షించి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.